ఆపడం దాదాపు అసాధ్యం అనే వేగమున్న ఒక ఆయుధం. రష్యా మరోసారి తన సైనిక శక్తిని ప్రపంచానికి చాటి చెప్పింది. తన అమ్ముల పొదిలోని అత్యంత పదునైన అస్త్రాన్ని పరీక్షించింది. దీని పేరే జిర్కాన్ హైపర్‌సోనిక్ క్షిపణి. హైపర్‌సోనిక్ అంటే ఏంటో తెలుసా? ధ్వని కంటే తొమ్మిది రెట్లు ఎక్కువ వేగం, అంటే గంటకు పదకొండు వేల కిలోమీటర్లకు పైగా. శత్రువులు ఊహించేలోపే జిర్కాన్ తన లక్ష్యాన్ని ఛేదించేస్తుంది. ఇటీవల జరిగిన జపాడ్ రెండు వేల ఇరవై ఐదు సైనిక విన్యాసాల సందర్భంగా రష్యా ఈ ప్రాణాంతక ఆయుధాన్ని విజయవంతంగా పరీక్షించింది. అడ్మిరల్ గొలోవ్కో యుద్ధనౌక నుండి బారెంట్స్ సముద్రంలోని లక్ష్యం వైపు జిర్కాన్ దూసుకెళ్లింది. లక్ష్యాన్ని నేరుగా ఢీకొట్టి ధ్వంసం చేసిందని రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ ఈ దృశ్యాలను విడుదల చేసి ధృవీకరించింది. బెలారస్తో కలిసి చేసిన ఈ విన్యాసాలు కేవలం ఆత్మరక్షణ కోసమేనని రష్యా చెబుతున్నప్పటికీ నాటో కూటమి దీనిని ఆందోళనతో గమనిస్తోంది. వెయ్యి కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరంలోని లక్ష్యాన్ని కూడా ఛేదించగల జిర్కాన్ క్షిపణితో హైపర్సోనిక్ యుద్ధరంగంలో తాను ఒక అడుగు ముందే ఉన్నానని రష్యా ప్రపంచానికి గుర్తు చేస్తోంది.